హాయ్ ఫ్రెండ్స్, ఈ మొక్క చూసారా? ఇందులోనే రెండు మూడు కలర్స్ ఉంటాయి చూడండి, మెరూను, గ్రీను. ఇది హ్యాంగింగ్ పాట్లోకి చాలా అందంగా ఉంటుంది. హ్యాంగింగ్ పాట్ తయారైందైతే నర్సరీలో మనకి మూడు వందలు చెప్తారు. ఇదైతే కొమ్మలతో గ్రోత్ అవుతుంది, బతుకుతుంది. ఈ కొమ్మలు ఎలా నాటుకోవాలో నేను చూపిస్తాను ఇప్పుడు. మట్టి లూజ్గా ఉండాలి. చూడండి, అందులోంచి నేను నాలుగు కొమ్మలు తీసాను. ఇలాగా ఇక్కడ ఉన్నాయి కదా, ఇక్కడే మనకి మనీ ప్లాంట్ లాగా వేర్లు వస్తాయి అన్నమాట. మనీ ప్లాంట్ లాగే అనుకోండి. ఇలాగా తమలపాకు చెట్టు కూడా ఇంతే ఉంటుంది చూడండి.
మామూలుగా చెట్ల. హ్మ్.
అలాంటి కొమ్మలు నాలుగు తీసుకొని మన కుండీలో అక్కడక్కడ రెండు మూడు బంచులుగా ఇలా ఉన్నాయి కదా, ఇలా ఉన్నాయి. ఈ రెండు ఇక్కడ ఇలా ఉండాలి. మనం మట్టిలో పెట్టేటప్పుడు ఇవి ఉండాలి. ఇవి ఉంటే ఇవి ఏర్లు వస్తాయి అన్నమాట. కింద ఇలా పెట్టుకొని మట్టిలో ఇలా నొక్కి పెట్టుకోవాలి, కొద్దిగా లైట్గా నొక్కి పెట్టి షేడ్లో, అదే షేడ్ అంటే కొంచెం నీడలో పెట్టాలి. డబ్బా నిండా పెట్టుకొని ఇలాగా నీడలో పెట్టాలి. అంటే అది బతికే వరకు. కొంచెం ఏర్లు వచ్చిన తర్వాత తీసి మనం ఎండలో పెట్టుకోవచ్చు. అయితే ఈ మొక్కని ఎలా పెంచాలంటే, ఇలా పెట్టుకున్నప్పుడు మనం మొక్కకి ఏర్లు వచ్చే వరకు వాటర్ ఎక్కువ ఇవ్వకూడదు. రెండు రోజులకి మూడు రోజులకి కొంచెం పైనుంచి ఇలా ఇలా కొంచెం చల్లితే సరిపోతాయి. మనం అన్ని మొక్కలకి ఇచ్చినట్టుగా ఎక్కువ ఎక్కువ నీళ్లు డబ్బాలతో పోసేసామనుకోండి, మొక్క అనేది చనిపోతుంది. ఎందుకంటే వేర్లుంటే మొక్క వాటర్ తీసుకుంటుంది. వేర్లు లేనప్పుడు ఉట్టి కొమ్మే కదా, కొమ్మకి నీళ్ళు వేస్తే ఎక్కువ కుళ్ళిపోతుంది కదా. అందుకని ప్రతి మొక్క మనం కొమ్మలతో గ్రోత్ అయ్యి ఇవి ఏవైనా సరే ఇలా పెట్టుకొని లైట్గా వాటర్ చల్లుకోవాలి. అది బతికిన తర్వాతే ఓపెన్లో పెట్టి వాటర్ వేయాలి. మనకు తెలుస్తుంటుంది. ఒక పది పదిహేను రోజుల్లో ఇక్కడ నుంచి కింద వేర్లు వచ్చినాయి అంటే ఇక్కడ ఆకులు వస్తుంటాయి కొత్తవి. అప్పుడు మొక్క ఈ కొమ్మలు నిలబడిన అని మనకు అర్థం. చూడండి, నేను ఈ మొక్క నర్సరీలో పక్కన తీసివేశారు వాళ్ళు, ఎక్కువైపోయిందని, గడ్డి పొదలాగా అయిపోయిందని కొంచెం కట్ చేసి పక్కన పెట్టారు వాళ్ళు. హ్యాంగింగ్ పాట్లు తయారు చేసుకోవడానికి అనుకుంటా పక్కన పడేశారు.
పక్కన పడేస్తే నేను అందులోంచి నాలుగు కొమ్మలు తీసుకున్నా. ఆ కొమ్మలు తీసుకొని ఇవ్వట్లేదు వాళ్ళు, చూస్తే ఊరుకోరు, తీసుకొని ఇవ్వలా. రెండే కదా ఏం కాదులేండి, మేము ఇన్ని మొక్కలు కొన్నాం కదా, దీనికి కూడా ఏంటి కేకలేస్తున్నారు అని చెప్పి నేనైతే ఆ మాట అనేసి వాళ్ళతో అడిగి తెచ్చేసుకున్నా. ఆ రెండు కొమ్మలే మనకి ఇంత అయిందనమాట. అటు చుట్టూ చూడండి, అందులో ఈ చిలక ముక్క పూలు అంటారు కదా, ఈ మొక్క అది మొలిసింది. అది ఏం కలర్ వస్తుందో తెలవదు, చూడండి పూలు వస్తాయి తర్వాత. ఆ మధ్యలో ఉంది, తీయడం ఎందుకులే అని ఇంకా చుట్టూ ఇది ఉంది, ఆ మొక్క ఉంది. అది ఒక రకంగా అందంగా అనిపిస్తుంది నాకు, అందుకని అలా పెట్టేశాను. చూడండి ఫ్రెండ్స్, మనం గార్డెన్కి వెళ్తే, గార్డెన్ కాదు నర్సరీకి వెళ్తే ఒక మొక్క రెండు మొక్కలు కొంటాం. తర్వాత ఇలాంటి ఏమన్నా ఉంటే రెండు కొమ్మలు తెచ్చేసుకోండి. అడిగితే ఇవ్వరు వాళ్ళు, నాకు తెలిసి అడిగితే ఇవ్వరు, కొట్టేయండి. నేను అలాగే తెచ్చేదాన్ని అప్పుడప్పుడు. అది అలవాటు కాదు కానీ అదొక సరదా. అలా తెచ్చిందే చూడండి ఎంత బాగుందో. ఒక్కోసారి కొన్నవి బతకవు మన దగ్గర, ఎంత కాస్ట్ పెడతామో అది వేస్ట్ అయిపోయిందని ఉసూరుమంటాం. ఇప్పుడు చూడండి కొట్టేసిన మొక్క ఎంత బాగుందో. ఏ నర్సరీ అని అడగొద్దు, చెప్పామంటే మళ్ళీ వీడియోలో చూసామనుకోండి చూసారనుకోండి మన వీడియో వాళ్ళు, మా వాళ్ళ నర్సరీలోకి రానివ్వరు, మళ్ళీ మనల్ని గుర్తుపట్టేస్తారు. ఓకేనా ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే ఒక లైక్ కొట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Kasimbi garden.